To studio.
Right, thank you Ravikrishna. Tirupati జిల్లా చంద్రగిరిలో పోలీసులు హై అలర్ట్ ప్రకటించారు. పోలింగ్ అనంతరం చెలరేగిన హింసాత్మక ఘటనలతో అప్రమత్తమయ్యారు. కేంద్ర బలగాలతో నారావారిపల్లి, శేషాపురం, భీమవరంలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. సమస్యాత్మక గ్రామాలు, ప్రాంతాల్లోని ముఖ్య కూడళ్లలో పోలీసులు పికెటింగ్ ఏర్పాటు చేశారు. 144 సెక్షన్తో పాటు 30 యాక్ట్ అమల్లోకి తెచ్చారు. ప్రజలు గుమిగూడరాదని, సభలు, సమావేశాలు, ఊరేగింపులకు అనుమతి లేదని పోలీసులు స్పష్టం చేశారు. తిరుపతి జిల్లా చంద్రగిరిలో పోలీసులు హై అలర్ట్ ప్రకటించారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పోలింగ్ అనంతరం జరిగిన హింసాత్మక ఘటనలతో అప్రమత్తమయ్యారు. కేంద్ర బలగాలతో నారావారిపల్లి, శేషాపురం, భీమవరంలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. సమస్యాత్మక గ్రామాలు, ప్రాంతాల్లోని ముఖ్య కూడళ్లలో పోలీసులు పికెట్ ఏర్పాటు చేశారు. 144 సెక్షన్తో పాటు 30 యాక్ట్ అమల్లోకి తెచ్చారు. ప్రజలు గుమిగూడరాదని, సభలు, సమావేశాలు, ఊరేగింపులకు అనుమతి లేదని పోలీసులు స్పష్టం చేశారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ఏపీ బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, తిరుపతి జిల్లాలో పోలీసులు హై అలర్ట్ ప్రకటించినట్లుగా తెలుస్తోంది. ఓవరాల్ గా తిరుపతి జిల్లాలో సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది అంటారు రాజు?
రైట్ మాధురి, మొత్తం మీద పోలింగ్ తర్వాత జరిగినటువంటి అల్లర్ల నేపథ్యంలో కౌంటింగ్ రోజు, కౌంటింగ్ తర్వాత ఎస్పెషల్లీ కొన్ని ప్రాంతాల్లో హింస చెలరేగవచ్చు అని చెప్పేసి అనేక అనుమానాలను వ్యక్తం చేస్తూ ఇంటెలిజెన్స్ అప్రమత్తం చేసినటువంటి పరిస్థితి రాష్ట్ర పోలీసులు. మరి ఈ నేపథ్యంలోనే ఎక్కడైతే సెన్సిటివ్, హైపర్ సెన్సిటివ్ ప్రాంతాలు ఉంటాయో అక్కడ పోలీసులు అప్రమత్తమయ్యారు. ఈ నేపథ్యంలోనే ఆ ప్రాంతాల్లో 30 పోలీస్ యాక్ట్ ఇప్పటికే అమల్లోకి తెచ్చుకున్నటువంటి పరిస్థితి, అంతేకాకుండా 144 సెక్షన్ కూడా అమల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్. అయితే పోలింగ్ మరుసటి రోజు చంద్రగిరి నియోజకవర్గంలో జరిగినటువంటి అల్లర్ల నేపథ్యంలో చంద్రగిరి నియోజకవర్గంతో పాటు తిరుపతి జిల్లాలోని సూళ్లూరుపేట, తిరుపతి మరికొన్ని ప్రాంతాల్లో పోలీసులు అప్రమత్తమయ్యారు. అక్కడ హైపర్ సెన్సిటివ్ ప్రాంతాల్లో ఆ పోలీసులు పికెటింగ్లు ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఆ ప్రధాన కూడళ్లలో కూడా జనం గుమ్మి కూడకుండా చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి. మరోపక్క ఫ్లాగ్ మార్చ్ కూడా నిర్వహించినటువంటి సిచ్యువేషన్ ఉంది. అంతేకాకుండా ఈ అల్లర్లు జరిగినటువంటి ప్రాంతాలు ఏవైతే ఉంటాయో అక్కడ సాయుధ బలగాలను మోహరింపజేశారు. అక్కడ పెద్ద ఎత్తున పికెటింగ్ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. మరోపక్క 144 సెక్షన్ అలాగే 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నటువంటి నేపథ్యంలో వాటిలో ఉన్నటువంటి నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి అని చెప్పేసి ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి పోలీసులు స్థానికులకు హెచ్చరికలు అయితే జారీ చేస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. సో మొత్తానికి ఉమ్మడి చిత్తూరు జిల్లా అలాగే ఎస్పెషల్లీ తిరుపతి జిల్లాలో ప్రస్తుతానికి హై అలర్ట్ నేపథ్యంలో పోలీసులు కూడా కవాతు నిర్వహించినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. సో మొత్తానికి తిరుపతిలోని చంద్రగిరి నియోజకవర్గాన్ని పోలీసులు తమ అధీనంలోకి తీసుకుని హైపర్ సెన్సిటివ్ ఏరియాస్ లో ప్రస్తుతానికి కార్డన్ సెర్చ్ కూడా నిర్వహించారు. కొన్ని వాహనాలకి సంబంధించి పత్రాలు లేనటువంటి వాహనాలను సీజ్ చేయడం కావచ్చు, అనుమానితుల్ని అదుపులోకి తీసుకునేటువంటి ప్రయత్నం కూడా పోలీసులు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మధురి,
అయితే రాజు, అటు భీమవరం కావచ్చు, శేషాపురంలో పోలీసులు ఎటువంటి భద్రతను ఏర్పాటు చేశారని అనుకోవచ్చు అంటారు?
అంటే భీమవరం అలాగే శేషాపురం ఈ రెండు కూడా హైపర్ సెన్సిటివ్ ప్రాంతాలు చంద్రగిరి నియోజకవర్గంలో. ఎందుకంటే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు స్వగ్రామమైనటువంటి నారావారిపల్లికి సమీపంలో ఉన్నటువంటి ప్రాంతాలు. సో అక్కడ టీడీపీకి సంబంధించినటువంటి సానుభూతి పరులు ఎక్కువగా ఉంటారు. మరోపక్క వైసీపీకి సంబంధించి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో ఆ బలీయమైనటువంటి వర్గం ఉంది. మరి ఈ నేపథ్యంలోనే అక్కడ గొడవలు చెలరేగవచ్చు అనేటటువంటి అనుమానాలు వ్యక్తమైనటువంటి నేపథ్యంలో పోలీసులు అక్కడ పికెటింగ్లు ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఫ్లాగ్ మార్చ్ అలాగే కవాతు నిర్వహించినటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి స్థానికులకు కావచ్చు, అంతేకాకుండా గ్రామ పెద్దలతోటి కూడా పోలీసులు మాట్లాడడం జరిగింది. ఆ ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ అనంతరం ఎలాంటి గొడవలకు దిగవద్దు, ఎలాంటి గొడవలు చేయొద్దు అని చెప్పేసి వాళ్ళు చెప్పినటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలోనే అక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా పోలీసులు చర్యలు అయితే తీసుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తానికి పోలింగ్ తర్వాత జరిగినటువంటి ఘటనలు మళ్ళీ కౌంటింగ్ తర్వాత పునరావృతం అవ్వచ్చు అనేటటువంటి అనుమానాల నేపథ్యంలోనే ప్రస్తుతానికి చర్యలు తీసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మాధురి.
Thank you Raju.